హాయ్ ఫ్రెండ్స్, సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో పండుగలు. పండుగ అంటే అందరికీ ఒక రకమైన ఆనందం. ఎందుకంటే పండుగ రోజు కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి పండగ చేసుకుంటారు. పండుగ రోజుల్లో పిల్లలు, పెద్దలు కొత్త బట్టలు, ఇంట్లో పూజలు, ఆచారాలు నిర్వహిస్తారు. దీని ద్వారా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పొందుతారు. మనలో సానుకూలత పెరుగుతుంది. సెప్టెంబర్ నెలలో అనేక పండుగలు కూడా జరుపుకుంటారు. సెప్టెంబర్ నెలలో వచ్చే పండుగలు, ఉపవాసాలు ఏమిటో చూద్దాం. సంస్కృతి పునాదిగా ఉన్న భారతదేశం వంటి దేశాల్లో పండుగలకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ నెలకు ఒకటి రెండు పండుగలు తప్పనిసరి. ప్రజలు ఇలాంటి పండుగలను ఇంట్లో మరియు బహిరంగంగా జరుపుకుంటారు. ఇప్పటికే పండుగల సీజన్ మొదలైంది. వరమహాలక్ష్మి, జన్మాష్టమి ఉత్సవాలు వైభవంగా జరుగుతాయి. అలాగే హిందూ క్యాలెండర్ ప్రకారం చాలా ముఖ్యమైన పండుగలు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో వస్తాయి. గణేష్ చతుర్థి నుండి రాధాష్టమి వరకు ఈ మాసం ప్రత్యేక మతపరమైన కార్యక్రమాలతో నిండి ఉంటుంది. సెప్టెంబర్ నెలలో జరుపుకునే పండుగలు ఏమిటో తెలుసుకుందాం. సెప్టెంబర్ ఒకటి ఆదివారం నెలవారీ శివరాత్రి. సోమవారం సోమవతి అమావాస్య, అమావాస్య భాద్రపద అమావాస్య. నాలుగో తారీఖు బుధవారం చంద్ర దర్శనం. ఐదు గురువారం వరాహ జయంతి, ఉపాధ్యాయుల దినోత్సవం. ఆరు శుక్రవారం హరియాలి తీజ్. ఏడు శనివారం చతుర్థి వ్రతం, గణేశుడి పండుగ. ఎనిమిది ఆదివారం రెండు వేల ఇరవై నాలుగు ఋషి పంచమి. పదకొండవ బుధవారం దుర్గాష్టమి వ్రతం, మహాలక్ష్మి వ్రతం, బుద్ధాష్టమి వ్రతం, దూర్వాష్టమి, రాధాష్టమి. పదమూడు శుక్రవారం రామ్దేవ్ జయంతి. పద్నాలుగు శనివారం పార్శ్వ ఏకాదశి. పదిహేను ఆదివారం ప్రదోష వ్రతం, Onam, engineers day twenty twenty four. పదహారు సోమవారం మిలాద్ ఉన్ నబీ, ఈద్ ఈ మిలాద్, విశ్వకర్మ జయంతి, కన్యా సంక్రాంతి. పదిహేడు మంగళవారం శ్రీ సత్యనారాయణ పూజ, పూర్ణిమ వ్రతం, గణేష నిమజ్జనం, శ్రీ సత్యనారాయణ వ్రతం, అనంత చతుర్దశి. పద్దెనిమిదవ తేదీ బుధవారం పితృపక్షం పూర్ణిమ, భాద్రపద పూర్ణిమ, ప్రతిపద శ్రాద్ధం. ఇరవై శుక్రవారం సంక్ష చతుర్థి. ఇరవై నాలుగు మంగళవారం కాలాష్టమి, మధ్యాష్టమి, మహాలక్ష్మి వ్రతం ముగుస్తుంది. ఇరవై ఐదు బుధవారం అవిదావ నవమి. ఇరవై ఏడు శుక్రవారం ప్రపంచ పర్యాటక దినోత్సవం. ఇరవై ఎనిమిది శనివారం ఇందిరా ఏకాదశి. ఇరవై తొమ్మిది సూర్యవారం ప్రదోష వ్రతం, మాఘశ్రాద్ధం. ముప్పై సోమవారం నెలవారీ శివరాత్రి. సెప్టెంబర్లో జరిగే అతి ముఖ్యమైన పండుగ గణేశోత్సవం. భాద్రపద మాసంలో జరిగే అతి పెద్ద పండుగ గణేష్ చతుర్థి. ఈ చతుర్థి గణేష్ జయంతి అంటారు. ఈ ఏడాది సెప్టెంబర్ ఏడవ తేదీ శనివారం పండుగను నిర్వహించనున్నారు. ప్రతి ఇంట్లో మరియు బహిరంగ వేదికలో గణేశుణ్ణి ప్రతిష్ఠించి పూజిస్తారు. ప్రత్యేకంగా వంట కూడా చేస్తారు. ఈ సందర్భంగా మహిళలు గౌరీ పండుగను కూడా నిర్వహిస్తారు. ఈ పది రోజుల వ్యవధిలో గణేశుణ్ణి ఘనంగా పూజిస్తారు. దుర్గాష్టమి భాద్రపద మాసంలో మహాలక్ష్మి వ్రతం చేస్తారు. భాద్రపద మాసంలో శుక్లపక్షంలోని అష్టమి తిథి నాడు ఈ ఉపవాసం ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరం ఈ రోజు బుధవారం సెప్టెంబర్ పదకొండున ఉంటుంది. రాధాష్టమి భాద్రపద మాసంలోని శుక్లపక్షంలో అష్టమి తిథి నాడు రాధా అష్టమి వ్రతాన్ని పాటిస్తారు. హిందూ మతంలో ఈ రోజుకు ఎక్కువ ప్రాధాన్యత ఉంది. ఈ రోజున రాధారాణి జన్మించింది. అందుకే రాణి రాధతో పాటు శ్రీకృష్ణుని పూజిస్తారు. అలాగే ఈ ఉపవాసం చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ సంవత్సరం రాధాష్టమి వ్రతాన్ని సెప్టెంబర్ పదకొండున జరుపుకుంటారు. అనంత చతుర్దశి. హిందూ మతంలో అనంత చతుర్దశి వ్రతం ముఖ్యమైనది. ఈ రోజు ప్రియమైన బప్ప విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారు. అనంత దేవుడిని కూడా పూజిస్తారు. శాశ్వతమైన భగవంతుని స్మరణ వల్ల కష్టాల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ రోజు సెప్టెంబర్ పదిహేడున ఉంటుంది. విశ్వకర్మ జయంతి. విశ్వకర్మ జయంతిని ముఖ్యంగా కళలు, హస్తకళలు మరియు నిర్మాణ రంగంలో పనిచేసే వ్యక్తులు జరుపుకుంటారు. ఈ రోజున వాస్తు మరియు నిర్మాణానికి దేవుడిగా భావించే విశ్వకర్మను పూజిస్తారు. ఓనం పండుగ. ఓనం అనేది హిందూ మతానికి సంబంధించిన వార్షిక పంట మరియు సాంస్కృతిక పండుగ. దీనిని కేరళ ప్రజలు ఎక్కువగా జరుపుకుంటారు. ఇది కేరళ రాష్ట్ర అధికారిక పండుగ. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సాధారణంగా సెప్టెంబర్ నెల చాలా పండుగలతో నిండి ఉంటుంది. వీటిని ఆనందంగా మరియు ఉత్సాహంగా జరుపుకుంటారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.